శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నేనిచ్చే ఒక్క వరంతో మూడు కోరికలు తీరబోతున్నాయి. మీ ఇంట్లో ఈరోజు సాయంకాలం ఒక అద్భుతం కూడా జరగబోతుందమ్మా. అదేంటో వెంటనే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోమ్మా, నేను ఏం చెప్తున్నానో, ఎవరి కోసం చెప్తున్నానో, కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశం అందిస్తున్నాను అనేటటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అయితే ఎప్పుడు కూడా నీకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటాను కదా, ఈ బాబా తోడుగా ఉండగా నీకెందుకు భయమని. ప్రతిసారి కూడా ఈ సాయి మాట అంటే బాబాగారంటే నీ తండ్రి చెప్పినట్టుగా నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందమ్మా, నన్ను నమ్ము. ఎప్పుడైనా సరే నా మాటలు పూర్తిగా విన్న తర్వాత, అంటే వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణం అద్భుతం ఇంకాస్త నీ ముందుకు వచ్చేస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నీ మనసులో నువ్వు ఎలాంటి పశ్చాత్తాపం అస్సలు పెట్టుకోవద్దు. అది నీ బాబాకు కూడా తెలుసు కదా. మంచి మనసుతో నన్ను ఎప్పుడు కూడా పూజిస్తే మంచి జరుగుతుంది. ఎందుకంటే నువ్వు చీమకు కూడా హాని తలపెట్టినటువంటి మంచి మనసు నీది. ఎప్పుడు కూడా చాలామంది నిన్ను కష్టపెట్టాలని చూస్తున్నారు. ఎలాంటి ఆలోచనలు కూడా మనసులో పెట్టుకోకుండా, దిగులు పడకుండా నీకైనా మంచి జీవితాన్ని నీకు అతి త్వరలోనే పొందబోతున్నా బిడ్డ. జీవితంలో ఒక మంగళకరమైనటువంటి రోజు రాబోతుంది. ఇక ఆనందంగా ఉంది కదా. ఈ రోజు సాయంకాలంలోపు ఒక అద్భుతం జరిపిస్తానని చెప్పాను కదా. ఏంటి బాబా అని ఆతృతగా ఉంది కదా. నీకే తెలుస్తుందమ్మా, నువ్వు కోరిన ఒక మంచి అద్భుతం జరగబోతుంది. ఇక్కడ ఎవరు తప్పు చేయకుండా ఉన్నారు చెప్పు? తప్పు చేయని మనిషి అంటే ఈ ప్రపంచంలో ఎవరూ లేరు కదా. కాకపోతే అందరూ చెప్పుకుంటూ ఉంటారు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, మంచిదాన్ని అని చెప్పుకుంటూ ఉంటారు. అలా చెప్పుకున్న మాత్రాన తప్పులు చిరిగిపోతాయి చెప్పు?
కాలం అనేది ఎప్పుడు కూడా మన వెనక్కి వెళుతుందా? కాలం అనేది అందరూ చేసిన తప్పును గుర్తు పెట్టుకుంటుంది. దానికి తగినటువంటి కష్టాన్ని తప్పకుండా ఇస్తుంది. అప్పుడే కదా ఆనందం అంటే నీ జీవితం అంటే ఆనందం వస్తే కష్టాలు వస్తున్నాయని తెలిసేది. బాబా ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదా, ఇది వరకు నీ జీవితంలో సంతోషాలు ఎందుకు నువ్వు గుర్తు చేసుకోవడం లేదు? ఒక మనిషికి కష్టం సంతోషం వచ్చినప్పుడు మనిషికి భగవంతుడు ఒకసారి అలా కాకుండా ఎవరికి కష్టాలు ఇవ్వకుండా అందరికీ సంతోషాన్నిస్తే ఎవరు కూడా భగవంతుడు ఎందుకులే నాకేంటి ఒకరితో అనుకుంటారుగా తప్ప ఎప్పుడు కూడా ఎలాంటి గౌరవం ఎవరు కూడా ఇవే అంటే ఇవ్వరు బిడ్డ. కాబట్టి డబ్బు వచ్చిందని ఎప్పుడు కూడా గర్వం పడద్దు. డబ్బు ఉన్నా లేకపోయినా సరే బాధపడద్దు. ఉన్నదానితో సంతృప్తిగా సంతోషంగా ఉండు. అదే నీ జీవితానికి కోట్ల ఆస్తిని తెచ్చిపెడుతుందమ్మా. అలా కాకుండా లేని దానికోసం ఆరాటపడుతున్నావు. ఏదో చెయ్యాలని ఇంకేదో చేయాలని అనుక్షణం ఏదో ఒకటి చేస్తూ ఉంటున్నావు. అలా చేస్తే మనశ్శాంతిని కోల్పోవలసి వస్తుంది బిడ్డ. ఎప్పుడు కూడా అలా చేయొద్దు. ఒకటి వదులుకుంటేనే కదా ఇంకొకటి నీ దగ్గరికి వస్తుంది. కష్టాలు వదిలేస్తేనే అప్పుడే సంతోషం నీ దగ్గరికి వస్తుంది. సంతోషం అంటే నువ్వు కష్టపడాలి, అప్పుడే కదా సంతోషం అనేది నీ దగ్గరికి వస్తుంది. అలా కాకుండా బాబా నాకు ఎలాంటి కష్టాలు ఏమీ వద్దు, నాకు సంతోషం మాత్రమే ఇవ్వు అంటే ఎలా చెప్పమ్మా? అలా అడగడం నీకు ఏమైనా న్యాయంగా ఉందా? కోరికలు తీర్చమని అడుగు, న్యాయంగా ఉంది. నా బాధలు పరిష్కరించు బాబాని అడుగు, అది కూడా న్యాయమే. అది కాకుండా నాకు ఈ కష్టాలేమి వద్దు, నాకు ఈ జీవితమే వద్దంటే న్యాయమేనా? అలా అనడం నీకు సవ్యంగా ఉందా చెప్పు? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో బిడ్డ, నీకే తెలుస్తుంది. ఏం జరిగినా సరే ఇది దైవ నిర్ణయం, నా బాబా జరుగుతుందని ఎప్పుడు కూడా ఉండు తల్లి. ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. మంచి పరిష్కారము నీ సాయి మాటలు చెప్పినట్లుగా జరిగితే అంతా కూడా జాగ్రత్తగా మనసులో గుర్తుంచుకో. నీ జీవితం అంతా కూడా నచ్చినట్లుగా ఉంటుంది. అతి మంచితనం అనేది నీకు మనిషికి స్ఫూర్తి అంటే స్ఫూర్తిని బుద్ధిని ఇస్తుంది. అయినా సరే తప్పులు కూడా మన్నించమని చెప్పడం లేదమ్మా. మన్నించతగ్గ తప్పులు మాత్రమే నువ్వు తెలుసుకొని మన్నించాలి. ద్రోహం చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మన్నించకూడదు. ఎందుకంటే ఒకసారి నీ దగ్గర నేను మారాను, నేను చాలా ఇప్పుడు మంచిగా ఉన్నానని నమ్మిస్తారు. కానీ అదే పనులు చేస్తూనే ఉంటారు. అలా ఉంటే మళ్ళీ నీకే కదమ్మా కష్టాలు వస్తాయి. నువ్వే కదమ్మా కోరి అంటే కోరి కష్టాలు కొని తెచ్చుకున్న దానివి అవుతావు. ఎప్పుడు కూడా అలాంటి వాడిని మార్చాలని అనుకోవద్దు. ఎప్పుడు నువ్వు నీలానే ఉండు. అప్పుడే నీకు మంచి రోజులు వస్తాయి తల్లి. అప్పుడే నీ జీవితం నీకు నచ్చినట్లుగా మారుతుందని గుర్తుపెట్టుకో.
నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడవద్దు. సర్వ సుఖాలన్నీ కూడా అనుభవించ అనుభవించబోతున్నావు. అన్ని రోజులు కూడా నీకు మంచి రోజులు వస్తున్నాయమ్మా. జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను కదా. నీ బాబాని మరీ మరీ చెప్తున్నాను, ఇక నువ్వు దిగులు పడద్దు, ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ధన్యవాదములు.